Pushpa two trailer చూసినా?
అస్సలు మామూలుగా కాదు, ఫీజులు ఎగిరిపోయినాయి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పాలనుకున్నా. ఇంకోళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా చూసినా ఫీజులు ఎగిరిపోతాయి వాళ్ళ గిట. ఇంకోటి నేను చూడంగా అసలు ఫీజులు అవుట్ అయిపోయినాయి అన్న. అది ఏమంటారు మన ఎల్ ఫ్యాక్టర్ నుంచి దిగుతుంటే అది క్రేజీ. ఇంకా అయితే ట్రైలర్ చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయి అసలు.
అంటే అసలు హైలైట్ ఏంటంటే రష్మిక మందన్న కాల్తో తగ్గేదిలే అంట.
అది అది ఇంకా హైలైట్ అన్న, పిచ్చి ఎక్కిచ్చింది నిజంగా. కాలుతోటి ఇట్లా అంటుంది చూసినా అది వేరే లెవెల్ అసలు. అది ఇట్లా చెప్పాలనుకునేది నిజంగా ఆ ట్రైలర్లో ఏం చూపించారో బాహుబలి కంటే రికార్డులు బద్దలు కొట్టడానికి అన్న వస్తుంది చూడు, మ్యాజిక్ కాదు అసలు ప్రపంచ స్థాయిలోకి వెళ్తుండంటే ఇది రియాలిటీ షో.
మ్యాజిక్ ఉందంట.
నిన్న నిజంగా పాట్నాలో ఏదైతే మీటింగ్ పెట్టిండ్రో నీ రాజకీయ నాయకులు పెడితే గీట రారు, అటువంటి మీటింగ్ అంత పెద్ద మీటింగ్ జరిగిందన్న. నిజంగా thank you అన్నాడు అన్న పాట్నాకి thank you. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏమన్నా హిందీలో మాట్లాడితే క్షమించాను అన్నాడు. నిజంగా అది అక్కడ వెళ్ళి అసలు ఎవరు పెట్టలే, తెలుగు ఇండస్ట్రీలో ఎవ్వరు పెట్టలేదన్న, అంత పెద్ద మీటింగు ఎవరు పెట్టలే నిజంగా అన్న. అసలు నేను ఇంకా చెప్పదలుచుకున్న మాటలు గిట్ట వస్తలేవు. ఆ మీటింగ్ పెట్టంగానే ఇంకా ప్రపంచ స్థాయిలోకి వెళ్ళిపోయిండు అన్న, రికార్డులు బద్దలు కొట్టిండు. బాహుబలి కాదు కదా, ఇంకా వేరేది ఏమి లేదు ఇక్కడ.
అయితే అది రిలీజ్ అయ్యి ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలేదు, హండ్రెడ్ మిలియన్ వ్యూస్ క్రాస్ అయిపోయింది.
అవును
సో అసలు ఇంత క్రేజ్ ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
అవునన్నా, అసలు మామూలుగా చాలా హ్యాపీగా ఉంది. మనం తెలుగు వాళ్ళం కదా, మనం ప్రపంచ స్థాయిలోకి వెళ్తుంటే మనం సపోర్ట్ చేయాలి. కానీ ఈ రూమర్స్ తెచ్చి వేస్ట్. అసలు ఓటీటీయే వంద కోట్ల పైనే ఉంది, ఓటీటీ ప్లాట్ఫామ్లోనే వంద కోట్ల పైనే దాటిపోయింది అసలు.
అవును.
అటువంటి సినిమాని మీరు ముందుకు తీసుకెళ్ళి ఈ ట్రోల్స్ చేస్తుంటే నాకు ఏదో చాలా బాధాకరంగా అనిపించింది. నేను గిట్ట మాట్లాడినా, కాకపోతే అది వదిలేసిన పక్కన సినిమా పరంగా చూస్తే నిజంగా అన్నా అసలు ఏం సినిమా అన్నా, ఎక్కడికి వెళ్ళిపోయినామన్నా.
అంటే ఈ చూసిన ట్రైలర్లా నీకు ఎక్కువ ఏది నచ్చింది?
నాకు ఒకటి ఎల్ఫెక్టర్ నుంచి దిగుతుంటే ఒకటి, ఇంకోటి రష్మిక మందన ఇట్లా కాలుతో అంటది, అది వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్.
కాల్తోని
ఇంకా చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి.
డైలాగ్ గుర్తుందా?
డైలాగ్ తగ్గేదే లే, అదొక డైలాగు.
ఇంకోటి ఈ ట్రైలర్లో ఉన్నది
ఈ ట్రైలర్లో ఒకటి ఉందన్న, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, wild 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 flower అని అసలు మామూలుగా కాదు, అది వేరే లెవెల్ ఇంకా డైలాగ్ అయితే.
పుష్ప అంటే ఫ్లవర్ wild fire.